Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మతోద్ధారణ పండుగ సందర్భంగా మీకందరికీ శుభాకాంక్షలు. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనంలో నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును అని వ్రాయబడి ఉన్నది. ప్రియమైన వాళ్ళారా, మతాన్ని సంస్కరించడం మార్టిన్ లూథర్కు దేవుడిచ్చిన ఒక గొప్ప అవకాశం. 1500 సంవత్సరాల్లో రోమీయులు మరి రోమన్ క్యాథలిక్ సంఘాలు ప్రజలను మరి అవిశ్వాసమైన మార్గంలోనికి పయనింపజేస్తూ వారు అక్రమాలు చేస్తూ ఉన్నారు. దేవుని వాక్యాన్ని దాచిపెట్టి వారు సొంతగా కొన్ని నిర్ణయాలు తీసుకొని ప్రజల మీద వాటిని రుద్దుతూ ప్రజలను సరైన మార్గంలోనికి ప్రయాణం చేయకుండా వారిని వేరే మార్గం ద్వారా, చెడు మార్గం ద్వారా నడిపించడం జరుగుతూ ఉంది. గమనించండి, ఈ కార్యాన్ని ఎదుర్కొన్నవాడు, ఈ కార్యాన్ని వ్యతిరేకించిన వాడు మార్టిన్ లూథర్ గారు. ఈయన మరి జర్మనీ దేశంలో 1483 నవంబర్ 10వ తారీఖున ఐస్లబన్ అనే పట్టణంలో జన్మించాడు. ఈయన బాల్యం నుంచి భక్తిపరుడు. ఈయన తండ్రి మరి ఒక కర్మాగారంలో పనిచేస్తూ ఉన్నాడు. ఈయన తన కుమారుణ్ణి ఎలాగైనా సరే ఒక లాయర్గా చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. మరి మార్టిన్ లూథర్ గారు కూడా అదే ఆశయంతో ఉన్నాడు. గమనించండి, ఒకరోజు మార్టిన్ లూథర్ గారు ఒంటరిగా ఒక తుఫానులో చిక్కుకున్నాడట. అది పెద్ద తుఫాను. ఆ తుఫానులో చిక్కుకున్నప్పుడు ఇక చనిపోతానేమో, ఒంటరిగా ఉన్నాను అని భయపడి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. దేవునితో ఒక ఒప్పందాన్ని చేసుకున్నాడు. అయ్యా, ఈ తుఫాను ద్వారా నీవు నన్ను రక్షిస్తే నేను నీకు దాసుడుగా అవుతాను, నేను సన్యాసం తీసుకుంటాను, నీ సేవకుడుగా మరి అర్పించుకుంటాను అని ఒక మాట దేవునితో ప్రమాణం చేసుకున్నాడు. అయితే ఆ తుఫాను ద్వారా మరి మార్టిన్ లూథర్ గారు రక్షింపబడ్డారు. ఆయన రక్షింపబడిన తర్వాత మరి మార్టిన్ లూథర్ గారు మరి సన్యాస మఠంలో చేరి ఎంత కఠినంగా ఉన్నాడంటే ఆ మంచులో, ఆ చలిలో తన చొక్కాయిని తీసి నేల మీద పడుకుంటూ ఉన్నాడు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని కొరకు అనేక రకాలైన ప్రార్థనలు చేస్తూ, ఉపవాసాలు చేస్తూ భక్తిని ప్రదర్శిస్తున్నాడు. అయితే ఇదేది ఆయనకు నెమ్మదిని దయచేయలేదు. ఎందుకంటే అప్పటికి పోపు మరి వారు అనేకమైన వక్రమమైన మార్గాన్ని చూపిస్తూ అక్కడున్న ప్రజలందరినీ మరి పాపంలోకి నెట్టేస్తున్నారు.
అతి భయంకరమైన విషయం ఏంటంటే, జీవితాన్ని మరి మార్చిన సన్నివేశం ఏదంటే, మరి రోమ్లో పాప పరిహార పత్రాలు అని విక్రయించడం ప్రారంభించారు. ఎవరైనా ఆ దేశంలో జర్మనీ ప్రాంతంలో ఉన్నవారైతేనేమి, రోమ్ ప్రాంతంలో ఉన్నవారైతేనేమి, పాపము చేసిన వారు తమ పాపాల కొరకు దేవుణ్ణి ప్రార్థించడం అవసరం లేదు, మీరు ఈ పాప పరిహార పత్రాలు కొనుక్కుంటే చాలు, మీ పాపాలు తొలగిపోతాయి, మీరు పరలోకంగా డైరెక్ట్గా వెళ్ళిపోతారు అని తప్పుడు ప్రచారం చేయడం ప్రారంభించారు. ఎంతకన్నా భయంకరమైన విషయం ఏంటంటే, మీ తాతలు, మీ పితరులు, మీ తండ్రులు, మీ తల్లులు ఎవరైనా చనిపోయినట్లయితే వారికి కూడా మీరు పాప పరిహార పత్రాలు కొనుక్కుంటే వారు కూడా మరి డైరెక్ట్గా పరలోకానికి వెళతారు అని తప్పుడు బోధను, తప్పుడు సిద్ధాంతాలను మరి ప్రచురించడం చేయడం జరిగింది. అనేక మంది ప్రజలు పోపుల యొక్క మాటలు విని ఆ పాప పరిహార పత్రాలు కొనుక్కోవడం ప్రారంభించారు. అయితే మార్టిన్ లూథర్ గారు కొంత మరి ఒక లైబ్రరీలో బైబిల్ చదివి ఉన్నాడు. ఆయన రోమా పత్రికను చదివి ఉన్నాడు. ఆ పత్రిక ద్వారా తెలిసింది, నీతిమంతుడు విశ్వాసం మూలంగానే జీవిస్తాడు, యేసు రక్తము ద్వారా ప్రతి మనిషి యొక్క పాపము పవిత్రపరచబడుతుంది. మరి వీరెందుకు ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారు, వీరెందుకు ప్రజల్ని మోసం చేస్తున్నారు అని వారి మీద తిరుగుబాటు చేశాడు. తిరుగుబాటు చేసి మరి దేవుని వాక్యాన్ని రహస్యముగా బైబిల్ గ్రంథాన్ని చదవడం ప్రారంభించాడు. వీరు చెబుతున్న దానికి బైబిల్లో ఉన్నదానికి ఏదైనా సంబంధం ఉన్నదా అని పరిశీలించి ఆయన మరి 95 సిద్ధాంతాలను మరి రాశాడు. 95 సిద్ధాంతాలు రాసి మరి విటన్బర్గ్ అనే దేవాలయానికి మరి ఆ రేకు పలకను కొట్టడానికి ఎత్తుకొని వెళుతూ ఉన్నాడు. ఆ పలకను ఎత్తుకొని మరి ఆ పట్టణం దారుల్లో నడుస్తూ వెళుతూ ఒక పాటను పాడుతూ ఉన్నాడు. మనకు తెలిసిన పాటే అది.
మా కర్త గట్టి దుర్గము సాముద్వ ఆయుధము మా మీద పడ్డ హింసలు తోలంగా జేయునా ఆ పాత సర్పము అత్యంత రౌద్రము కుయుక్తి శక్తిని ధారించుకున్నది.
ఆ ఘోర వైరి ఆయే.
ఆ పాటను పాడుతూ వెళుతూ మరి వెళుతూ ఉంటే అనేక మంది ఆయన వెనకనే వెంబడిస్తూ ఉన్నారు. ఈయన తీసుకుని వెళ్లి విటన్బర్గ్ దేవాలయపు తలుపులకు ఆ రేకును కొట్టాడు. చీలలతో ఆ రేకును కొట్టినప్పుడు ఒక్కసారి గంట జర్మనీ దేశం ఉలిక్కిపడి లేచిందంట. ఆ 95 సిద్ధాంతాలు ప్రజల్లోకి వెళ్ళిపోయాయి. రోములు చేస్తున్న మరి ఈ అపవిత్రమైన కార్యాలన్నింటి గురించి ప్రజల్లో చర్చించుకోవడం జరిగింది. అనేక మంది మరి మార్టిన్ లూథర్ వైపు తిరిగారు, నిజమైన విశ్వాసంలోకి వచ్చారు. మరి పోపులు ఎంతగానో మరి లూథర్ను ఎన్నో రకాలుగా మరి నాశనం చేయాలని చూసినా దేవుని యొక్క కృప ద్వారా ఆయన మరి మతాన్ని సంస్కరించాడు. నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవిస్తాడు. నీతిని ఆయన దేవుని యొక్క నీతిని ఎన్నుకున్నాడు. పోపుల యొక్క నీతిలో పోలేదు. ఆయన దేవుని మీద నీతి, దేవుని మీద విశ్వాసం ఉంచాడు. ఇకైతే అనేక మంది ప్రజలు పోపుల మీద విశ్వాసం ఉంచుతున్నారు. అయ్యా ఇది తప్పురా, దేవుని యందే విశ్వాసం ఉంచాలి. అందుకే ఒక మాట ఉంది, అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని చెప్పబడింది. ప్రియమైన వాళ్ళారా, మరి మార్టిన్ లూథర్ గారు 95 సిద్ధాంతాల ద్వారా మత సంస్కరణ చేశాడు. అలాగే బైబిల్ను జర్మనీ భాషలోకి, లాటిన్ భాషలోకి మరి తర్జుమా చేసి బైబిల్ను ప్రజలందరికీ అందుబాటులోకి తెచ్చి నిజమైన క్రైస్తవ విశ్వాసాన్ని ప్రజల్లో మరి ఆయన పెంపొందించాడు. లూథర్ గారు ప్రజల సంఘ సంస్కర్తగా మరి ప్రజలందరినీ నిజమైన విశ్వాసంలోకి నడిపించాడు. బైబిల్ అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చాడు. నిజమైన సంస్కరణ, నిజమైన క్రైస్తవ్యం, నిజమైన విశ్వాసాన్ని 95 సిద్ధాంతాల ద్వారా ప్రజలకు తెలియజేశాడు. కాబట్టి ఈరోజు మరి మనం మార్టిన్ లూథర్ గారిని జ్ఞాపకం చేసుకోగలుగుతున్నాం. ప్రియ విశ్వాసి, మరి సంస్కరించబడిన మనము నిజమైన విశ్వాసంలో ఉన్నామా?